Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో TET D.Sc రాసేటటువంటి వాళ్ళకి సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాసులు Hindi Content ని మనం ఇప్పుడు చెప్పుకుందాము. ఈ Hindi Content ఈ మూడు క్లాసులు మొత్తం కవర్ అయ్యేటట్లుగా బిట్స్ని రాయడం జరిగిందనమాట. ఫస్ట్ సిక్స్త్ క్లాస్ కంటెంట్ని చూద్దాం. వర్ణమాల మే కితనే అక్షర్ హోతే హై? వర్ణమాలలో ఎన్ని అక్షరాలు ఉంటాయి? Answer fifty two. సంయుక్త అక్షర్ కితనే హై? సంయుక్త అక్షరాలు ఎన్ని ఉంటాయి? చార్, నాలుగు అన్నమాట. క్ష అక్షర్ కైసే బంతా హై? క్ష అనేటటువంటి అక్షరం ఎలా ఏర్పడుతుంది? ఎక్ ప్లస్ ష is equal to క్ష. ఇక్కడ కాకి హలంత్ లేకపోతే తిరుచి హలంత్ అని అంటాము, రెండిట్లో ఏదైనా పర్లేదు, అది తప్పనిసరిగా ఇవ్వాలన్నమాట. అది లేకపోతే తప్పు అవుతుంది. ఎక్ ప్లస్ ష అన్నమాట. ఎత్ ప్లస్ రా ఏమవుతుంది? రెండు కలిపితే త్రా అవుతుంది అనమాట. జ్ఞా కిన్ దో అక్షరం సే బంతా హై. జ్ఞా అనేది ఏ రెండు అక్షరాలు కలవటంతో ఏర్పడుతుంది. ఎజ్ ప్లస్ ఇని ఈ రెండు కలిపితే జ్ఞా అవుతుంది. శ్ర కైసే బంతా హై? శ్ర అనేటటువంటి అక్షరం ఎలా తయారవుతుంది? ఎస్ ప్లస్ రా రెండు కలిపితే శ్ర అవుతుంది అనమాట. ఇక్కడ మనం అన్నిటికీ కూడా హలంత్ ఇవ్వవలసి ఉంటుంది. హలంత్ లేకపోతే అవి తప్పు అవుతాయి అన్నమాట. స్వర్ కితనే అక్షర్ హోతే హై? అచ్చులు ఎన్ని అక్షరాలు అంటే గ్యారహ, పదకొండు అక్షరాలు. వ్యంజన్ కితనే అక్షర్ హోతే హై? హల్లులు ఎన్ని? తైంతీస్, ముప్పై మూడు అక్షరాలు. ఆయోగ్వాహ కితనే అక్షర్ వే క్యా హై? ఆయోగ్వాహ ఎన్ని అక్షరాలు, అవి ఏమిటి? అవి రెండు, అం అహ. అచ్చుల్లో అయితే మనకి మామూలుగా ఈ రెండు కూడా కలిసిపోయి ఉంటాయి పుస్తకంలో, కానీ ఇవి రెండు అచ్చు కాదు, హల్లు కాదు, స్వర కాదు, వ్యంజన్ కాదు. ఇవి రెండు కూడా ఆయోగ్వాహ అక్షరాలు అంటాం. అనుస్వార్ కౌన్సా అక్షర హై? అనుస్వార్ ఏ అక్షరం? అం, ఆకు సున్నా పెడితే అం. విసర్గ కౌన్సా అక్షర హై? విసర్గ ఏ అక్షరం? ఆకు విసర్గ పెడితే అహ. అనునాసిక్ కితనే అక్షర్ హోతే హై? అనునాసిక్ ఎన్ని అక్షరాలు ఉంటాయి అంటే ఐదు అన్నమాట. ఆ ఐదు ఏంటంటే కా చ ట త ప వర్గులో పాంచవ అక్షరం, ఐదో అక్షరం. అంటే అన్ని వర్గాలకి కచటతప వర్గాల్లో చివర ఉన్నటువంటి అక్షరాలు అనమాట. అవి ఐదు లైన్లు, ఆ ఐదు లైన్లు చివరి అక్షరాలు ఐదు అక్షరాలు అనమాట. అనునాసిక్ అక్షర్ క్యా హై? ఈ అనునాసిక అక్షరాలు ఏమేంటంటే ఇన్య, ఇణి, అణ, న, మ, ఈ ఐదు కూడా అనునాసిక్ అక్షరాలు.
పానీ కైసే బరస్తా హై? వర్షం ఎలా కురుస్తుంది అంటే రిమ్జిమ్ రిమ్జిమ్. చంచం కౌన్ నాచుతా హై? చంచం అని ఎవరు నాట్యం చేస్తున్నారంటే మోర్. మేండక్ కైసా బోల్తా హై? మేండక్ కప్ప ఎలా మాట్లా అరుస్తుంది అంటే టక్ టక్ టక్. ఫూలోం కా రస్ పీనే కౌన్ ఆయి? పువ్వులలో మకరందాన్ని తాగడానికి ఎవరు వచ్చారు అంటే తితలి. తితలి కహాసే ఆయి? తితలి ఎక్కడి నుండి, సీతాకోకచిలుక ఎక్కడి నుండి వచ్చింది అంటే నీలి గగన్ సే, నీలాకాశం నుండి వచ్చింది. రేగిస్తాన్ మే కౌన్సా జాన్వర్ చల్తా హై? రేగిస్తాన్ అంటే ఇసుక ఎడారి, ఎడారిలో ఏ జంతువు నడుస్తుంది అంటే ఊంట్. ఋషి మునియోం కా దేశ్ క్యా హై? ఋషులు మునులు ఉన్నటువంటి దేశం ఏది? భారతదేశం. ఖిలౌనే వాలా క్యా లాయా? ఖిలౌనే వాలా బొమ్మలు అమ్మేవాడు ఏం తెచ్చాడు అంటే ఖిలౌనే లాయా. ఖిలౌనే కే దామ్ క్యా హై? ఖిలౌనే వెల ఎంత అంటే ఏక్ పైసా, ఒక పైసా. సింహాసనం పర్ కౌన్ బైఠా హై? సింహాసనం మీద ఎవరు కూర్చున్నారు అంటే టమాటా. దో మిత్ర కహాసే జా రహే తే? ఇద్దరు మిత్రులు ఎక్కడి నుండి వెళ్తున్నారంటే జంగల్ సే, అడవి గుండా వెళ్తున్నారు. చిత్ర జన్మదిన్ పర్ క్యా లగానా చాహతి హై? చిత్ర తన పుట్టినరోజుకి ఏమి నాటాలనుకుంది అంటే పౌధే, మొక్కలు నాటాలి అని అనుకుంది. ఇవి సిక్స్త్ క్లాస్ యొక్క కంటెంట్ అన్నమాట. నెక్స్ట్ మనం సెవెంత్ క్లాస్ చెప్పుకుందాం. ఈ సెవెంత్ క్లాస్కి సంబంధించి పూర్తి టెక్స్ట్ కవర్ అయ్యేటట్లుగా బిట్లన్నీ కూడా ఆన్సర్ రాయడం జరిగిందనమాట. ఫస్ట్ జ్ఞాన్ హమ్కో దిజియే కవితకే కవి కౌన్ హై? జ్ఞాన్ హమ్కో దిజియే కవితను రచించినటువంటి కవి ఎవరు? రామ్ నరేష్ త్రిపాఠి. రామ్ నరేష్ త్రిపాఠి కా జీవన్ కాల్ కబ్ హై? రామ్ నరేష్ త్రిపాఠి యొక్క జీవితకాలం ఎప్పుడు అంటే ఫస్ట్ది జన్మ వస్తుంది, రెండోది మృత్యు వస్తుంది అనమాట. ఇవి రెండు ఒక దాంట్లో వచ్చేట్టుగా జీవన్ కాల్ అని రాసాం. జన్మ అడిగితే ఫస్ట్ది రాయాలి, మృత్యు అడిగితే రెండోది రాయాలన్నమాట. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించారు, పంతొమ్మిది వందల అరవై రెండులో మరణించారు. ఆనందదాత కౌన్ హై? ఆనందదాత ఎవరు అంటే భగవాన్. ఈర్ష్య కా వర్ణ విచ్ఛేద్ లిఖో. ఈర్ష్య అనే పదాన్ని వర్ణ విచ్ఛేద్ అంటే అక్షరాల్ని ముక్కలు ముక్కలుగా చేసి విడదీసి రాయటం అన్నమాట. దీనికి ఒక చిన్న ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ తెలుసుకుంటే కనుక మనం ఏ పదం ఇచ్చినా కూడా దాన్ని వర్ణ విచ్ఛేద్ అనేది చాలా సింపుల్గా చేయొచ్చు. అది నేను ఇప్పుడు చూపిస్తాను. వర్ణ విచ్ఛేద్ చేసేటప్పుడు మనం కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలంటే ఒక్కొక్క అక్షరాన్ని వరుస క్రమంలో తీసుకోవాలి. ఇప్పుడు ఈర్ష్య అనే పదంలో ఫస్ట్ ఈ ఉంది కాబట్టి ఈ దీన్ని విడదీయటానికి ఏమీ లేదు. ప్లస్ ఈర్ష్యాను పలికేటప్పుడు ఈ తర్వాత మనకి ఏం పలుకుతుంది? రా. ఈ రిష్యా, రా తర్వాత షా తర్వాత యా అన్నమాట. కాబట్టి ఈ తర్వాత మనకి పలికింది రా, దీనికి హలంత్ ఇవ్వాలి. ప్లస్ తర్వాత ఈర్ష్య షా, దీన్ని కూడా ఒత్తు రాయాలన్నమాట, హలంత్ ఇవ్వాలి. ప్లస్ తర్వాత యా పలికిందనమాట, యా కూడా రాయాలి, దీనికి హలంత్ ఇవ్వాలి. ప్లస్ తర్వాత దీంట్లో ఏముంది? దీర్ఘం ఉంది. దీర్ఘం అంటే మనకి ఏది కలిస్తే దీర్ఘం వస్తుంది? స్వర్ ఆ కలిస్తే అన్నమాట. ఆ కలిస్తే దీర్ఘం. ఈ అనేది ఒక అక్షరం అయిపోయింది. రిష్యా, దీంట్లో చాలా ఒత్తులు ఉన్నాయి. అంటే కఠినమైనటువంటి పదాన్ని మాత్రమే నేను ఇక్కడ రాయటం జరిగిందనమాట. ఫస్ట్ మనం ప్రొనౌన్సియేషన్లో చూసుకుంటే రా పలుకుతుంది, షా తర్వాత షా పలుకుతుంది, తర్వాత యా, తర్వాత మనం చివరిలో అచ్చుని రాయాలి. ఇక్కడ ఉన్నటువంటి మాత్ర దీర్ఘం అన్నమాట. దీర్ఘం మాత్ర అంటే ఆ అనేటటువంటి అక్షరం కలిస్తే మనకి దీర్ఘం మాత్ర ఏర్పడుతుంది. ఈ మొత్తం కలిపితే ఈర్ష్య. ఒక్కోసారి మనకి ఎగ్జామ్లో పదం ఇచ్చి వర్ణం ఇచ్చేది చేయమనచ్చు, వర్ణం ఇచ్చేది ఇచ్చి పదం కూడా రాయమని అడగచ్చు అనమాట. దీన్ని మీరు ఇంకొక చిన్న ట్రిక్ దీంట్లో గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే మనకి వ్యంజన్ అక్షరాలకి హలంతు ఉంటుంది, స్వర అక్షరాలకి హలంతు ఉండదు. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే కనుక మనం వర్ణం ఇచ్చేది అనేది తప్పుపోదనమాట. వ్యంజన్ వ్యంజన అక్షరాలు ఏవైనా సరే ఎన్ని వచ్చినా దానికి హలంతు తప్పనిసరిగా ఉంటుంది. మనది ఎప్పుడు కూడా వ్యంజన్ వ్యంజన్ ప్లస్ స్వర్ కలిపితేనే మనకి వ్యంజన్ అవుతుంది, వ్యంజన్ రూపం వస్తుంది. కాబట్టి ప్రతి వ్యంజన్లో కూడా ప్రతి హల్లులో కూడా స్వర్ అనే అటువంటి అక్షరం కలిసి ఉంటుందన్నమాట. ఏ అక్షరమైనా కలిసి ఉంటుంది. కాబట్టి ఇలా విడదీసుకుంటే ఈ సింపుల్ ట్రిక్, హల్లు ఏదైనా వచ్చినా దానికి హలంతులు మాత్రం తప్పనిసరిగా ఇవ్వాలన్నమాట. ప్రతి అక్షరంలో కూడా ఒక స్వర అక్షరం కలిసి ఉంటుంది. ఇది కనుక జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకుంటే ఏ పదం ఇచ్చినా కూడా వర్ణం ఇచ్చేది మనం తేలిగ్గా చేసేయచ్చు. అలాగే దుర్గుణ్, దీన్ని వర్ణం ఇచ్చేది చేయమన్నారు. ఫస్ట్ దు తీసుకోవాలి. దు అంటే అద్ద ప్లస్ ఊ రెండు కలిపితే దు అవుతుంది. తర్వాత ర్గ్, ర్గు అంటే రా పలుకుతుంది, ర్ తర్వాత గ, తర్వాత కొమ్ము ఉంది కాబట్టి ఊ అనమాట. గా ప్లస్ గ ప్లస్ ఊ అయితే గు అవుతుంది. తర్వాత మనకి మూడో అక్షరం వచ్చింది నా. నా అంటే దీంట్లో గుడింతాలు ఏం లేవు కాబట్టి ఆ కలుస్తుంది అనమాట. అన్ ప్లస్ ఆ అయితే నా అవుతుంది అనమాట. దుర్గుణ్. సేవ కా పర్యాయవాచి క్యా హై? సేవ అనేటువంటి అక్షరం పదానికి పర్యాయ పదాలు ఏంటంటే ఉపచారు, పరిచర్య అని వస్తుంది. హోషియార్ కౌంతా, హోషియార్ తెలివైనటువంటి వాళ్ళు ఎవరు అంటే కవ్వా. మనకి హోషియార్ కవ్వా అనే పాట ఉందన్నమాట దాన్ని. జంగల్ మే కౌన్ కోజ్ రహీ థీ, అడవిలో ఎవరు వెతుక్కుంటున్నారు అంటే లోమడి. లోమడి క్యా కోజ్తీ?
అంటే లోమడి ఏం వెతుకుతోంది అంటే ఆహారం వెతుకుతోంది అనమాట. తర్వాత ఇది ఆదివాసీ నృత్యం ధింస అనేటటువంటి పాఠంలో ఇది ఆదివాసీలు వైజాగ్, దీని గురించి కొంచెం చెప్తాను. ఆ కొంచెం చెప్తే ఆ బిట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఆదివాసీలు వైజాగ్ దగ్గర ఉన్నటువంటి బొర్రా కేవ్స్ ఆ ఆ ప్రాంతాల్లో ఉంటారనమాట. వాళ్ళు వేసేటటువంటి నృత్యమే ధింస అన్నమాట. ఇది విశాఖపట్నం దగ్గర అరకు దగ్గర ఉంటుందన్నమాట. ఈ విశాఖపట్నం మనకి అరకుకి విశాఖపట్నానికి నూట పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. విశాఖపట్నం దగ్గర అరకులో ఉన్నటువంటి గుహల పేర్లు ఏంటంటే బొర్రా కేవ్స్ అన్నమాట. ఈ ఆదివాసీల యొక్క భాష కువి అనేటటువంటి భాష, వాళ్ళు చేసే నృత్యం ధింస అన్నమాట. ఈ ధింస అనేటటువంటి నృత్యము మనకి సోంపి అనేటటువంటి గ్రామంలో మొదలైంది. ధింస అంటే అర్థం ఏంటంటే కోద్న జోర్ జోర్సే కదం హిలానా, ఎగురుతూ త్వర త్వరగా అడుగులు వేయడం అన్నమాట. ఈ ధింస అనేటటువంటి నృత్యం చేసేటటువంటి ప్రాంతాన్ని చావడి అంటారు. చావడి అనే ప్రాంతంలో ఈ ధింస నృత్యము చేస్తారనమాట. వీళ్ళు ఉపయోగించేటటువంటి వాద్యయంత్రం ఏంటంటే తుడుము అంటాం అన్నమాట. వీళ్ళు చేసేటటువంటి ఈ ధింసా నృత్యంలో ఒక ముఖ్య నర్తకుడు ఉంటాడు. అతన్ని ఏమంటారంటే నాట్ కారి అని అంటారనమాట. ఇది ఆదివాసులు అన్నమాట. ఆదివాసులు ఎక్కువగా దేవతని పూజిస్తారు. వాళ్ళు పూజించే దేవత పేరు మోద కొండమ్మ అన్నమాట. ఈ మోదకొండమ్మ జాతర అనేది అక్కడ చాలా ప్రసిద్ధికి ఎక్కిందనమాట. ఇప్పుడు మనం దీంట్లో వచ్చేటటువంటి క్వశ్చన్స్ చూద్దాం. ఆదివాసీ యొక్క నృత్య క్యా హై? ఆదివాసుల యొక్క నృత్యం ఏంటి అంటే ధింస. అరకు కహా హై? అరకు ఎక్కడ ఉంది? అరకు విశాఖపట్నం జిల్లా మే హై, విశాఖపట్నం జిల్లాలో ఉంది. ఆంధ్ర ఊటీ కిసే కహతే హై? ఆంధ్ర ఊటీ అని దేన్ని అంటారంటే అరకుని ఆంధ్ర ఊటీ అని కూడా అంటారనమాట. అరకు విశాఖపట్నం సే కితనే దూరీ పర్ హై? అరకు విశాఖపట్నం నుండి ఎంత దూరంలో ఉంది అంటే నూట పద్నాలుగు కిలోమీటర్లు. అరకు మే కౌన్సీ ప్రసిద్ధ గుహాయే హై? అరకులో ఏ ప్రసిద్ధి చెందినటువంటి గుహలు ఉన్నాయంటే బొర్రా గుఫాయే. ఆదివాసీయోं की భాష క్యా హై? ఆదివాసుల యొక్క భాష ఏమిటంటే కువి. ధింసా కా ఆరంభ కహా హువా? ధింసా నృత్యము ఎక్కడ ప్రారంభమైంది అంటే సోంపి అనేటటువంటి గ్రామంలో. ధింసా కా అర్థ క్యా హై? ధింసా అంటే అర్థం ఏంటంటే కోద్నా జోర్ జోర్ సే కదం హిలానా.
ధింసా నృత్యం కహా కియా జాతా హై? ఈ ధింసా నృత్యం ఎక్కడ చేస్తారు అంటే చావడిలో చేస్తారు. ఆదివాసీ కిస్ వాద్యయంత్ర కా ఉపయోగ కర్తే హై? ఈ ఆదివాసీలు ఏ వాద్యయంత్రాన్ని ఉపయోగిస్తారు అంటే తుడుము అనేటటువంటి వాద్యయంత్రం. ముఖ్య నర్తకు క్యా కహతే హై? ముఖ్య నర్తకుడిని ఏమంటారు అంటే నాట్కారి అంటారు. ఆదివాసీ కిస్ దేవికి పూజా కర్తే హై? ఆదివాసీలు ఏ దేవతని పూజిస్తారు అంటే మోదకొండమ్మ. హమ్ నన్హే బచ్చే కవిత కా కవి కౌన్ హై? హమ్ నన్హే బచ్చే కవితను రచించిన కవి ఎవరు అంటే సోహన్ లాల్ ద్వివేది. ఈయన జీవన కాలం ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఆరు జన్మించాడు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మరణించారనమాట. బచ్చే కైసా హై? ఎలా ఉన్నారు పిల్లలు అంటే నాదాన్. ఈమాన్దారీ కా ఫల్ కైసా హోతా హై? నిజాయితీ యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే మీఠా హోతా హై. కుల్హాడి వచన్ బదులు కుల్హాడియా అన్నమాట. కుల్హాడి అంటే కుల్హాడియా. బచ్చే వర్ణ విచ్ఛేద్ కీజియే. బ ప్లస్ ఆ చ హెచ్ రెండు వస్తాయి అన్నమాట. చా కింద చా వస్తుంది కాబట్టి దానికి ఏ కలిపితే చే అవుతుంది. బచ్చే బ ప్లస్ ఆ plus H plus H plus A. అధ్యాపక్ స్త్రీలింగం ఏంటంటే అధ్యాపిక. ప్రధాన అధ్యాపక్ వర్ణ విచ్ఛేద్ లిఖో. ప్రధాన అధ్యాపక్ అనే దాన్ని వర్ణ విచ్ఛేద్ చేయమన్నారు. ఉప్పు ప్లస్ ర అయితే ప్ర, దానికి ఆగలమాట. ఇక్కడికి ఒక అక్షరం అయింది ప్ర. తర్వాత ధా చూసుకోవాలి. ఎద్దు ప్లస్ ఆ ఈ రెండు కలిపితే ధా అవుతుంది, ఇక్కడికి ఒక అక్షరం. తర్వాత ఎన్ ప్లస్ ఆ నా, తర్వాత ఎద్దు ప్లస్ యా ప్లస్ ఆ కలిపితే ధ్యా. ఉప్పు ప్లస్ ఆ పా, అక్క ప్లస్ ఆ క, ప్రధానాధ్యాపక్. మనం ఇలా ఒక్కొక్క లెటర్ని విడదీసుకుంటూ రాసుకుంటూ రావాలి. మనం కలిపేటప్పుడైనా కూడా ఒక్కొక్క లెటర్ని కలుపుకుంటూ రావాలన్నమాట. మనకి ఎక్కడైతే స్వర్ అక్షరం వచ్చిందో అక్కడికి ఒక అక్షరం అయిపోయినట్టు లెక్క అన్నమాట. చూడండి, స్వర్ ఇక్కడ వచ్చేటప్పటికి ప్రా, ఇక్కడ స్వర్ వచ్చింది ఆ, ఇక్కడ దా అయిపోయింది, ఇక్కడ నా అయిపోయింది, ఇక్కడ దియా అయిపోయింది, ఇక్కడ ప, ఇక్కడ క. అలా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సర్కారీ విలోమ శబ్దం, దీనికి వ్యతిరేక పదం ఏంటంటే సర్కారీకి గైర్ సర్కారీ. కోయల్ కైసీ హోతీ హై, కోయల్ ఎలా ఉంటుంది అంటే కోకిల కాళీ నల్లగా ఉంటుంది. కిస్కి బోలి మీఠీ హోతీ హై, ఎవరి యొక్క మాటలు తీయగా ఉంటాయంటే కోయల్కి బోలి. ప్యాసీ ధరతి పానీ కిస్సే మాంగతి హై, దాహముగా ఉన్నటువంటి భూమి నీటిని ఎవరిని అడుగుతుందంటే మేఘోంసే, మేఘాలని అడుగుతుంది. కోయల్ కవితకి కవయిత్రి కౌన్ హై, కోయల కవిత యొక్క కవయిత్రి ఎవరు అంటే సుభద్ర కుమారి చౌహాన్. ఈవిడ జీవన్ కాల్ పంతొమ్మిది వందల నాలుగులో జన్మించారు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరణించారు. మిశ్రీ కా వర్ణ విచ్ఛేద్ కీజియే. ఉం ప్లస్ ఈ కలిపితే మీ అయింది. ఎస్ ప్లస్ రా ప్లస్ ఈ కలిపితే శ్రీ అవుతుందంట, మిశ్రీ. హమారీ రాష్ట్ర భాష और రాజభాష క్యా హై? మన రాష్ట్ర భాష, జాతీయ భాష, రాజభాష ఏమిటి అంటే Hindi. గోడే కహా హై? గుర్రాలు ఎక్కడ ఉన్నాయంటే మైదాన్ మే. రాజుకి మాతృభాష క్యా హై? రాజు యొక్క మాతృభాష ఏమిటి అంటే తెలుగు. రమాకి మాతృభాష క్యా హై? రమా యొక్క మాతృభాష Hindi. వ్యాకరణ్ వర్ణ విచ్ఛేద్ కీజియే. ఓ ప్లస్ యా ప్లస్ ఆ కలిపితే వ్యా అవుతుంది. ఇక్క ప్లస్ ఆ కా, అర్ ప్లస్ ఆ ర, అన్ ప్లస్ ఆ నా, వ్యాకరణ్. జై జవాన్ జై కిసాన్ నారా కిస్కా హై? జై జవాన్ జై కిసాన్ ఈ నినాదం ఎవరిది అంటే లాల్ బహాదూర్ శాస్త్రి. హంస క్యా ఖాతా హై? హంస ఏం తింటుంది అంటే మోతి. కబీర్ కా జీవన్ కాల్ ఎప్పుడు? కబీర్ యొక్క జీవితకాలం ఎప్పుడంటే పదమూడు వందల తొంభై ఎనిమిదిలో జన్మించారు, పదిహేను వందల పద్దెనిమిదిలో మరణించారు. సఫలత కైసీ మిల్తీ హై? విజయం ఎలా లభిస్తుంది అంటే సంకల్పకి దృఢతా సే. సంకట్ కో కైసే సామ్నా కన్నా హై? ఆపదల్ని ఎలా ఎదుర్కొనాలి అంటే ధైర్యసే, ధైర్యంగా. కొండాపల్లి విజయవాడ సే కితనీ దూర్ పర్ హై? కొండాపల్లి విజయవాడ నుండి ఎంత దూరంలో ఉంది అంటే ఇరవై నాలుగు కిలోమీటర్లు, చౌబీస్ కిలోమీటర్. లకడికే కిలోనే కిస్సే బనాతే హై? కొయ్య బొమ్మల్ని దేంతో తయారు చేస్తారు అంటే తెల్ల పొనిక అనేటటువంటి కర్ర అన్నమాట. ఇది కర్ర పేరు తెల్ల పోనిక, ఆ కర్రతోటి తయారు చేస్తారు. తెల్ల పోనిక కైసీ హోతీ హై? తెల్ల పోనిక ఎలా ఉంటుంది అంటే నరం, మెత్తగా ఉంటుందంట. ఆ మెత్తని చెక్కతోటి ఆ కర్రతోటి వీళ్ళు కొయ్య బొమ్మల్ని తయారు చేస్తారు. కొండాపల్లి కిస్కే లియే ప్రసిద్ధ హై? కొండాపల్లి దేనికి ప్రసిద్ధి చెందింది అంటే లకడికే ఖిలౌనే, కొయ్య బొమ్మలకి ప్రసిద్ధి చెందింది. గోలు బొమ్మల కొలువు కబ్ లగాతే హై? గోలు అన్న బొమ్మల కొలువు అన్న ఒకటే అన్నమాట. ఇది ఇంకో రకంగా కూడా క్వశ్చన్ రావచ్చు. బొమ్మల కొలువుకు క్యా కహతే హై అంటే గోలు అని కూడా అంటారు. గోలు కానీ బొమ్మల కొలువు కానీ ఎప్పుడు పెడతారు అంటే సంక్రాంతికి, దసరాకి పెడతారు అన్నమాట. ఇక్కడ వరకు ఇది సెవెంత్ క్లాస్ యొక్క కంటెంట్ అనమాట. సెవెంత్కి సంబంధించినటువంటి అన్ని ప్రశ్నలు దాదాపు కవర్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఎయిత్ క్లాస్ కంటెంట్ కూడా ఇవి కూడా టెక్స్ట్ మొత్తం కవర్ అయ్యే విధంగా క్వశ్చన్స్ అన్నీ తయారు చేయడం జరిగింది. ఫస్ట్ సుబహ్ కవితకే కవి కౌన్ హై? సుబహ్ అనే పాఠం యొక్క కవిత అన్నమాట అది. దాన్ని రచించినటువంటి కవి ఎవరు అంటే శ్రీప్రసాద్. ఈ శ్రీ ప్రసాద్ గారి జీవన కాలం ఎప్పుడంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించారు, రెండు వేల పన్నెండులో మరణించడం జరిగిందనమాట.
మేరా సాథీ కూడా భారతీ సమ్మాన్ కిన్కి కృతియా హై? మేరా సాథీ కూడా భారతీ సమ్మాన్ ఎవరి రచనలు అంటే శ్రీప్రసాద్ గారి రచనలు అన్నమాట. మెహనత్ కర్నే వాలోं को సుబహ కైసీ లగతి హై? కష్టపడి పనిచేసే వాళ్ళకి ఉదయం ఎలా ఉంటుంది అంటే ప్యారీ, ఇష్టంగా ఉంటుందన్నమాట. జగ్ సుందర్ కబ్ బంతా హై? ఈ ప్రపంచం అందంగా ఎప్పుడవుతుంది అంటే సుబహ హోతే హీ, ఉదయం అవగానే ప్రపంచం అందంగా కనిపిస్తుంది. వికట కవి కౌన్ థే? వికట కవి ఎవరు అంటే తెనాలి రామ్. తెనాలి రామకృష్ణుని వికట కవి అని కూడా అంటారు. విజయనగర్కే రాజా కౌన్ థే? విజయనగర రాజ్యం రాజు ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయ. శ్రీకృష్ణదేవరాయకే సభ మే సభ కా నామ్ క్యా హై? శ్రీకృష్ణదేవరాయ యొక్క సభ యొక్క పేరు ఏంటంటే భువన విజయము. అష్టదిగ్గజ్ కిన్కే ఆస్థాన్ మే థే? అష్టదిగ్గజ్ ఎవరి ఆస్థానంలో ఉన్నారు? శ్రీకృష్ణదేవరాయ అన్నమాట. అష్టదిగ్గజ్ కితనే కవి థే? అష్టదిగ్గజ్ అంటే ఎంతమంది కవులు అంటే ఆట్, ఎనిమిది. అతిథి క్యా జేబ్ మే రఖ్ లిఖ్ లియా? అతిథి తన జేబులో ఏం పెట్టుకున్నాడు అంటే సోనేకి చమ్మచ్, బంగారపు చెంచా అన్నమాట. శ్రీహరికోట కహా హై? శ్రీహరికోట ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్కే నెల్లూరు జిల్లామే సూళ్ళూరుపేట. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్న సూళ్ళూరుపేటలో శ్రీహరికోట ఉంది. శ్రీహరికోట రేంజ్కో క్యా కహతే హై? శ్రీహరికోట రేంజ్ని ఏమంటారు అంటే షార్ అని అంటారు అన్నమాట. శ్రీహరికోట కిస్కే లియే ప్రసిద్ధి హై? శ్రీహరికోట దేనికి ప్రసిద్ధి చెందింది అంటే రాకెట్ ఉంకే ప్రయోగ్ ఔర్ అనుసంధాన్, రాకెట్లను ప్రయోగించటము పరిశోధనలు చేయటానికి ప్రసిద్ధి చెందినటువంటి ప్లేస్. సతీష్ ధావన్ కౌన్ హై? ఈ సతీష్ ధావన్ ఎవరు అంటే ఏక్ వైజ్ఞానిక్, ఒక గొప్ప వైజ్ఞానికుడు. భారత్ సర్కార్ సతీష్ ధావన్ కో కిస్ ఉపాధి ది? భారత ప్రభుత్వం వాళ్ళు సతీష్ ధావన్కి ఏ బిరుదుని ఇచ్చారు? పద్మభూషణ్. షార్ को सतीश धवन अंतरिक्ष केंद्र का नाम भारत सरकार कब दिया? షార్కి సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రాన్ని భారత ప్రభుత్వం వాళ్ళు ఎప్పుడు పేరు పెట్టారు అంటే సెప్టెంబర్ ఐదు రెండు వేల రెండులో పెట్టారనమాట. ग्रहों की परिक्रमा करने वाले ఆకాశీయ పిండోं को क्या कहते हैं? గ్రహాల చుట్టూ తిరిగేటటువంటి ఆకాశంలో ఉన్నటువంటి పిండాలని ఏమంటారు అంటే ఉపగ్రహ అని చెప్పి అంటారు. మానవ నిర్మిత ఆకాశీయ పిండం కో క్యా కహతే హై? మరి మానవులు నిర్మించినటువంటి ఆ ఆకాశీయ పిండాలని ఏమంటారు అంటే కృత్రిమ ఉపగ్రహాలు అంటారు. हाल ही में भारत एक साथ कितने कृत्रिम उपग्रहों को अंतरिक्ष में भेजा? ఈ మధ్య కాలంలో భారతదేశము ఒకేసారి ఎన్ని కృత్రిమ ఉపగ్రహాల్ని అంతరిక్షంలోకి పంపించింది అంటే నూట నాలుగు అనమాట, ఎక్సౌ చార్.
గీత్ కవితకే కవి కౌన్ హై? గీత్ కవితను రచించిన కవి ఎవరు అంటే కేదార్నాథ్ అగ్రవాల్. ఈయన జీవన్ కాల్ పంతొమ్మిది వందల పదకొండులో జన్మించారు, రెండు వేలలో మరణించారు. కేదార్నాథ్ కో కౌన్సే పురస్కార్ మిలే? ఈ కేదార్నాథ్కి లభించినటువంటి పురస్కారాలు ఏంటంటే సాహిత్య అకాడమీ, హిందీ సంస్థాన్ అనేటటువంటి పురస్కారాలు లభించింది. కూడేదాన్ కితనే ప్రకార్ కే హోతే హై? కూడేదాన్ అంటే చెత్త డబ్బా, డస్ట్బిన్ అనమాట. డస్ట్బిన్లు ఎన్ని రకాలుగా ఉంటాయంటే కई రంగ్ కే హోతే హై, కई ప్రకార్ కే హోతే హై. నష్ట నహీ హోనే వాలే కో కిస్ రంగ్ కే కూడేదాన్ మే డాల్తే హై? నశించిపోనటువంటి చెత్తని మనం ఏ రంగు చెత్త డబ్బాలో వేయాలి అంటే నీలే రంగు, నీలపు రంగు చెత్త డబ్బా. जीवाणु फैलाने वालों को किस रंग में का कूड़ेदान है? జీవాణువుల్ని ఉత్పత్తి చేసేటటువంటి వాటిని ఏ రంగు చెత్త డబ్బాలో వేయాలి అంటే కాలే రంగు, నల్లని డబ్బాలు. నష్ట హోనే వాలా కచరా కే లియే కిస్ రంగు కా కూడేదాన్ హై? నశించిపోయి జీర్ణించేసి పోయి ఎటువంటి హాని కలిగినటువంటి ఆ చెత్తని ఏ రంగు డబ్బాలో వేస్తాము అంటే హరే రంగు, ఆకుపచ్చ డబ్బా అన్నమాట. కోవిడ్ ఉన్నీస్ కైసీ బీమారీ హై? కోవిడ్ నైన్టీన్ అనేది ఎటువంటి జబ్బు అంటే సంక్రమిక్, అంటే ఇతరులకి అంటుకునేటటువంటి అంటు వ్యాధి అన్నమాట. హర్ రోజు ఆద్మీ కితనా పానీ పీనా చాహియే? రోజు కూడా ప్రతి వ్యక్తి ఎన్ని మంచినీళ్ళు తాగాలి అంటే దో సే చార్ లీటర్, రెండు నుండి నాలుగు లీటర్ల నీటిని తాగవలసి ఉంటుంది. స్వచ్ఛ జల్ సేవన్ సే క్యా హోతా హై? మంచి పరిశుభ్రమైనటువంటి నీళ్లు తాగడం వలన ఏమవుతుంది అంటే రక్త సంచార్ హోతా హై, తాపమాన సంతులిత హోతా హై. మన శరీరంలో రక్త ప్రసరణ జరుగుతుంది, అలాగే ఉష్ణము తగ్గుతుంది అనమాట, వేడి తగ్గుతుంది. శరీర్ కో స్వస్థ ఔర్ దృఢ బనానే కే లియే క్యా కర్నా చాహియే? మన శరీరాన్ని ఆరోగ్యంగా దృఢంగా చేసుకోవాలి అంటే ఏం చేయాలంటే వ్యాయామం, వ్యాయామాన్ని చేయాలి. శారీరక और మానసిక తనావ్ దూర్ కర్నే కే లియే క్యా కర్నా చాహియే? శారీరకమైనటువంటి మానసికమైనటువంటి తనావ్ అంటే టెన్షన్స్, టెన్షన్స్ దూరం అవ్వాలంటే ఏం చేయాలి అంటే యోగా అభ్యాస్ చేయాలన్నమాట. ధర్తీ కీ షాన్ కవితాకే కవి కౌన్ హై? ధర్తీ కీ షాన్ అనే కవితని రచించిన కవి ఎవరు? పండిత్ భరత్ వ్యాస్జీ. ఈయన జీవన్ కాల్ పుట్టింది పంతొమ్మిది వందల పద్దెనిమిది, మరణించింది పంతొమ్మిది వందల ఎనభై రెండు అనమాట. ప్రసిద్ధ ఫిల్మోं के గీతకార్ కౌన్ హై? ఫిల్మ్ సినిమాల యొక్క పాటలు రచించినటువంటి గీతకారుడు ఎవరు అంటే పండిత్ భరత్ వ్యాస్జీ. మనిషికి ఆత్మ మే కౌన్ రహతా హై? మనిషి ఆత్మలో ఎవరుంటంటే భగవాన్. మనిషికో కౌన్సా వరదాన హై? మనిషికి ఎటువంటి వరదానం ఉంది అంటే అమరత, అమరత్వము అనేటటువంటి వరదానం ఉంది. కపడే బున్నే వాళ్ళకో క్యా కహతే హై? బట్టలు నేసే వాళ్ళని ఏమంటారు అంటే జులాహా.
కస్తూరి క్యా బని? కస్తూరి ఏమయ్యింది అంటే డిప్యూటీ కలెక్టర్ అన్నమాట. కస్తూరి కౌన్సి సంస్థకి స్థాపనకి? కస్తూరి ఏ సంస్థని స్థాపించింది అంటే కర్గేకా శిక్షణ సంస్థ, మగ్గాలు నేర్పించేటటువంటి, మగ్గం నేయటం నేర్పించే సంస్థని. లోహపురుష్ కౌన్ హై? లోహపురుష్ అని ఎవరిని అంటారు అంటే సర్దార్ వల్లభాయి పటేల్. సర్దార్ వల్లభాయి పటేల్ కా జన్మదిన్ కబ్ హై? సర్దార్ వల్లభాయి పటేల్ ఎప్పుడు జన్మించారు అంటే ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల పద్నాలుగు అనమాట. వల్లభ కే జన్మదిన్ కో కౌన్ సా దివస్ మనాతే హై? వల్లభ కా పుట్టినరోజును ఏ రోజుగా, ఏ దినోత్సవంగా జరుపుకుంటారు అంటే రాష్ట్రీయ ఏకతా దివస్, జాతీయ ఐకమత్య రోజు అని జరుపుకుంటారు. పహలీ మహిళా అధ్యాపిక కౌన్ థీ? మొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఎవరంటే సావిత్రిబాయి ఫులే. తులసీదాస్ ఈయన యొక్క కవి పరిచయాన్ని మనం ఇక్కడ రాసుకోవడం జరిగింది. అలాగే రహీం కూడా. తులసీదాస్ పూర్తి పేరు గోస్వామి తులసీదాసు, రహీం పూర్తి పేరు అబ్దుల్ రహీం ఖాన్ ఖానా. ఈయన జీవనకాలం వచ్చేప్పటికి తులసీదాస్ పదిహేను వందల ముప్పై రెండు జన్మించారు, పదహారు వందల ఇరవై మూడులో మరణించారు. రహీం పదిహేను వందల యాభై ఆరులో జన్మించారు, పదహారు వందల ఇరవై ఏడులో మరణించారు. తల్లిదండ్రులు తులసి తల్లి హులసి, తండ్రి ఆత్మారాం దుబే. రహీం తల్లి సుల్తానా బేగం, తండ్రి బైరం ఖా. రచనలు వచ్చేప్పటికీ తులసిది ప్రముఖ రచన రామచరితమానసు, వినయపత్రిక. రహీం వచ్చేప్పటికి రహీం సత్సయి, బరవై నాయక బెద్ ప్రసిద్ధి చెందినటువంటి. తులసి భగవాన్కి తులనా కిస్సేకి? తులసి భగవంతుని ఎవరితో పోల్చారు అంటే నావు, నావతో పోల్చారు. దోబాయి కహా రహతే క్యా కర్తే? ఇద్దరు అన్నదమ్ములు దోబాయి ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తారు అంటే రాజాపూర్ గావ్, రాజాపూర్ గ్రామంలో నివసిస్తారు. కిసాన్ అంటే ఖేతి కర్తే హై, వ్యవసాయం చేస్తారు ఇద్దరు రైతులు. హెలెన్ కెల్లర్కో కిస్కి కమీ హై? హెలెన్ కెల్లర్ దేనికి లోటు ఉంది, ఆవిడలో ఏమి లోపం ఉంది అంటే ఆంక్ దృష్టి అంటే కళ్ళు లేవన్నమాట. ఆంక నహి తే, కంటి చూపు లోటు ఉందన్నమాట ఆవిడికి. మనిషికే జీవన్ మే వరదాన్ క్యా హై? మనిషి జీవితంలో గొప్ప వరదానం ఏంటంటే దృష్టి, దేఖన, చూడటం అనేది ఒక గొప్ప వరదానం. మనుషు కిస్కో సమ్మాన్ నహీ కర్తే హై? మనుషులు దేనిని గౌరవించరు అంటే అపని క్షమతకు, మన శక్తి సామర్థ్యాల్ని మనం గౌరవించము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల్ని నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. ధన్యవాదాలు సభీకు.